వైసీపీ ప్రభుత్వంలో దందాలకు పాల్పడి సామాన్యుల భూములను దోచుకున్న వైసీపీ వారిని శిక్షించి సామాన్యుల భూములను వారికి అప్పగించాలని సిపిఐ Tirupati జిల్లా కార్యదర్శి మురళి డిమాండ్ చేశారు. Tirupati కలెక్టరేట్లో సోమవారం మీకోసం ప్రజా సమస్య పరిష్కార వేదికలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ దేవేందర్ రెడ్డికి సిపిఐ నాయకులు అర్జీ సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ Tirupati జిల్లా కార్యదర్శి మురళి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో భూదందాలు భారీగా జరిగాయని ఆరోపించారు. ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఆధ్వర్యంలో వైసీపీ భూబాధితులతో సదస్సు ఏర్పాటు చేసి వారి తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మెమరాండం ఇవ్వనున్నామని తెలిపారు. వైసీపీ భూదందా సమస్యలను పరిష్కరించి సామాన్యులకు భూమి తిరిగి ఇప్పించకుంటే పెద్ద ఎత్తున ప్రత్యక్ష పోరాటాలకు దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు Chennam Penchalaiah, K Radhakrishna, B Nadiya, C P I నగర కార్యదర్శి జె విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారికి మా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ బాధితులతో ఒక సదస్సు ఏర్పాటు చేసి ఆ సదస్సుకు సంబంధించినటువంటి విజయవాడలో రెవెన్యూ మినిస్టర్ని రమ్మని చెప్పి వారి ద్వారాగా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి ఈ ఐదు సంవత్సరాలుగా ఎవరైతే వైసీపీ కొంతమంది వారిపైన భూదందాలు చేశారో వాళ్ళ భూములు వాళ్ళు కాపాడే పద్ధతిలో భూములకు సంబంధించినటువంటి బాధ్యతల పట్ల భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అండగా నిలబడింది.